మన గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో రోడ్ల పైన ఉన్నటువంటి చెత్త ఎంత క్లీన్ చేసినా కానీ వర్షాకాలం వచ్చేసరికి నీళ్లు డ్రైనేజీలో సరిగా పోవు. ఎందుకంటారు? ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. నాకు తెలుసు, మ్యాక్సిమం అదే అనుకుంటున్నాను. నేను చాలా చోట్ల అబ్జర్వ్ చేశాను కాబట్టి ఈ విషయం చెప్తున్నాను. మెయిన్ థింగ్ ఏంటంటే ప్రజలలో ఇక్కడ నివసించే వాళ్ళలో కొంత, అంటే అందరని చెప్పాను, కొంతమంది రోడ్డు మీద పోయే వాళ్ళు బాటిల్స్ కానీ, చేతిలో ఉన్న చెత్త కానీ ఏదైనా సరే, తినే వస్తువు ఏదైనా సరే, బాటిల్స్ మెయిన్ అంటే ఏంటంటే బాటిల్, ప్లాస్టిక్ బాటిల్ అవి ఎక్కడ పడితే అక్కడ విసిరేస్తారు. దానివల్ల గాలికి వెళ్ళిపోయేటట్టు మున్సిపల్ వాళ్ళు వచ్చేసి రోడ్డు రోడ్లు క్లీన్ చేస్తారు, కానీ అందులో ఇందులో ఇరుక్కుపోయి కొన్ని బయటికి రావు కదా. అవి కొన్ని కొన్ని మనం ఎట్లా పడితే అట్లా పడేయటం వల్ల ఆ బొక్కలు ఉంటాయి కదా, మ్యాన్ హోల్స్ బొక్కలు, ఆ బొక్కలలో పోయి ఆ స్టాండర్డ్గా అక్కడే ఉండిపోతాయి, ఎటు కదలవు అవి. అలా ఉండి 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 అలా ఇరకపోయి వర్షాకాలం టైంలో అంటే అక్కడ వాటర్ పోవడానికి సరిగా లేకపోవడం వల్ల అందులో ఇరకపోయి నీరు పోవడానికి అవకాశం ఉండదు. అక్కడ నీళ్ళు ఆగిపోతూ ఉంటాయి, చెత్త అంతా అక్కడ పేరుకుపోతుంది. ఇప్పుడు మున్సిపల్ వాళ్ళే ఎంతైనా మ్యాక్సిమం పైన ఉన్నాయి క్లీన్ చేస్తారు, లోపల ఉన్నాయి మరీ లోపల ఉన్నాయి అయితే వాళ్ళు ఎవరు చేయలేరు కదా. మ్యాక్సిమం అక్కడ ఉన్న వాళ్ళు ఉన్నటువంటి చెత్త తీస్తారు, లోపల పక్క ఉన్నదని దాన్ని క్లీన్ చేయాలంటే సాధ్యమయ్యే పని కాదు. చాలాసార్లు అబ్జర్వ్ చేసినా ఎంత క్లీన్ చేసినా కానీ రెస్పాన్సిబిలిటీ అనేది లేదు. ఏంటంటే చేతిలో ఉన్న చెత్త ఏడ పడితే ఆడ పడేస్తారు. అక్కడ డస్ట్బిన్ ఉన్నా కానీ అక్కడికి వెళ్ళి చేతిలో ఉన్న బాటిల్ తాగేసి అక్కడ పడేయడానికి కూడా బద్ధకం చాలామంది తెలుసా. నేను చాలామంది అబ్జర్వ్ చేశా, బస్ స్టాండ్లలో కానీ, రైల్వే స్టేషన్లో కానీ, రోడ్ల మీద కానీ, చాలా షాపింగ్ మాల్ దగ్గర కానీ చాలా షాట్లు నేను చూశాను. ప్రత్యేకంగా చూశాను కాబట్టి ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలని, నా వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్కి ఈ విషయం మీద చెప్పాలని చెప్పేసి ఉద్దేశంతో, ఎవరిని తప్పుగా ఉద్దేశించి కాదు నేను మాట్లాడేది, జస్ట్ ప్రజల్లో కూడా కొంచెం రెస్పాన్సిబిలిటీ ఉండాలి అని నేను అనుకుంటున్నాను. నాకు మనసులో అనిపించింది, అందు గురించి చిన్న రిక్వెస్ట్ అనమాట. ఎవరైనా కొంచెం ఓపికతోనే ఏదైనా చేతిలో ఉన్న వాటర్ బాటిల్ కానీ ఏవైనా సరే, ప్లాస్టిక్ బాటిల్స్, పాలిథిన్ కవర్స్ ఏవైనా సరే అవి మ్యాక్సిమం రోడ్డు మీద పడేయకుండా తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేస్తే అది పర్టికులర్గా ఆ డస్ట్బిన్లో ఉన్న చెత్త మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్తారు, ఒక దగ్గర ఒక దగ్గర తీసేసి దాన్ని డిస్మాల్ చేసేస్తారు. కానీ ఎక్కడ పడితే అక్కడ పడేస్తే అందులో ఇరుక్కుపోయి ఇందులో ఇరుక్కుపోయి ఆఖరిగా డ్రైనేజీలో ఇరుక్కుపోయి, నేను చాలా దగ్గరలో చూసిన డ్రైనేజీలలో ఉంటే ప్లాస్టిక్ బాటిల్ ఆయన అరాచకం. అది తీస్తారు, తీసేంతవరకు తీస్తారు, తీసిన మూడు రోజుల్లో నాలుగై ఐదో రోజు మళ్ళీ వచ్చేస్తూనే ఉంటాయి. ఎక్కడి నుంచి వస్తాయి? ఎవరు వేస్తారు? పైన నుంచి ఎవరైనా వేస్తారా? వేసేది ఎవరు? మనమే, జనాలే, మనమే వేస్తాం. అందరూ కాదు, రెస్పాన్సిబిలిటీ లేని వాళ్ళు. అరే ఇక్కడ నేను బాటిల్ వేస్తే మళ్ళీ ఇక్కడ ప్రాబ్లం అవుతుంది అని ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. నేను చూస్తూనే ఉంటా, ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారం పడేస్తుంటారు. ఇంట్లో ఉండి మామూలుగా చెత్త రోడ్డు మీద అవి ఉంటాయి కదా, దాంట్లో పడేసేది వేరు. రోడ్డు మీద తిరిగేటోళ్ళు కొంతమంది తాగుడు తినడం అవి చెత్త వేస్తారు కదా, ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు.
దానివల్ల హైదరాబాద్ మున్సిపాలిటీలో ఏమంటారు ఆ డ్రైనేజీలలో ఇరకపోయి వాటర్ అనేది సరిగ్గా పోవాయి. అది మనుషుల్లో అవగాహన మనుషుల్లో అవగాహన వాళ్ళలో మార్పు వచ్చేంత వరకు హైదరాబాద్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఆ మున్సిపాలిటీలో వర్షాకాలంలో వచ్చినటువంటి వర్షం నీళ్ళు మ్యాక్సిమం రోడ్ల మీద ఆగటానికి ఉంటాయి, కానీ లోపల పోవడం పోతాయి. ఎట్లకంటే ఒక టైం ప్రకారం పోతూ ఉంటాయి. ఆ వాటర్ నిలిచిన కొద్దిసేపు అయినా సరే చాలా అతలాకుతలం అవుతుంది కదా, రోడ్లు మాత్రం అవుతుంది కదా, అందరూ ఇబ్బంది పడాలి కదా. ఇలాంటి రెస్పాన్సిబిలిటీ అందరూ తీసుకొని చేతిలో ఉన్న చెత్త గిత్త ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద విచ్చలవిడిగా పడేయకుండా ఎక్కడ డస్ట్బిన్ ఉందో అక్కడ ఉందో చూసి అక్కడ పడేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. చేతిలో బ్యాగ్ ఉంటుంది, ఆ బ్యాగ్లో పడేసుకుంటే వాటర్ బాటిల్ ఖాళీది తీసుకెళ్ళి చెత్త డస్ట్బిన్ ఎక్కడ కనపడితే అక్కడ పడేయండి. ఇంకేంటి పడేయరు, అంతే హ్యాట్ పడేసినాం అంతే, నా పని అయిపోయింది. అలా ఉంటే ఎప్పటికీ బాగుపడదు. సో ఇది నేను చెప్పాలనుకున్నా. Thank you so much. ఎవరైనా హర్ట్ చేస్తుంటే మాత్రం సారీ సారీ సారీ. ఈ మన ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. ఇదే కాకుండా ఇంకేమైనా కారణాలు ఉన్నాయా, అంటే వర్షాకాలంలో బాగా వర్షం నిలవడానికి ఇంకా కారణాలు ఉన్నాయా? ఇంకా ఉన్నాయి కానీ అవన్నీ క్లుప్తంగా చెప్తే బాగోదు, వేరే విధంగా ఉంటుంది. అందుగురించి అవన్నీ చెప్పదలుచుకోలేదు. మెయిన్ కారణం అయితే ఇదే అనుకుంటున్నాను. ఇంకేమైనా కారణాలు ఉంటే మాత్రం తెలియజేయండి. Thank you so much. Bye.